నమస్కారం, రుద్ర న్యూస్ కు స్వాగతం. మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో చెలో అసెంబ్లీ ముట్టడిలో భాగంగా హుస్నాబాద్ నియోజకవర్గ జాతీయ మాల మహానాడు నేతలను ముందస్తు అరెస్టు చేసి హుస్నాబాద్ పోలీస్ స్టేషన్ కు తరలించినట్లు జాతీయ మాల మహానాడు నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెన్నరాజు మాట్లాడుతూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ వర్గీకరణని మానుకోవాలని, మా జనాభా ప్రకారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలలో మా వాటా మాకు కేటాయించాలని డిమాండ్ చేశారు. త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ సవరణలో భాగంగా ఎస్సీ వర్గీకరణను పార్లమెంట్లో చట్టం ద్వారా మాత్రమే సవరణ చేయాలని, కానీ ఇది మెజార్టీ రాష్ట్రాలు వ్యతిరేకిస్తున్నందున పార్లమెంటులో జరగదని భావించి కుట్రపూర్వకంగా ఈ బీజేపీ ప్రభుత్వం సుప్రీంకోర్టు ద్వారా తీసుకువచ్చిన ఈ రాజ్యాంగ విరుద్ధమైన తీర్పును వ్యతిరేకిస్తున్నామని తెలిపారు. రాజ్యాంగ వ్యతిరేక కార్యక్రమాలను మానుకోవాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహించి రాజ్యాన్ని, రాజ్యాంగాన్ని రక్షించుకుంటామని పిలుపునిచ్చారు. నియోజకవర్గ కన్వీనర్ ఆర్ కిషోర్ మాట్లాడుతూ, మొన్న జరిగిన మాదిగ గ్లోబల్ సమ్మిట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ మేము ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి ఉన్నామని తెలపడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణపై వేసిన ఏకసభ్య కమిషన్ విచారణ పూర్తి కాకుండానే కమిషన్ను ప్రభావితం చేసేలా ముఖ్యమంత్రి వర్గీకరణకు అనుకూలమని ప్రకటించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని, దీనిపై నేడు మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో చెలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం చేపట్టడం జరుగుతుందని, ముందస్తుగా నియోజకవర్గ నాయకులను అరెస్టు చేశారని తెలిపారు. అరెస్టు అయిన వారిలో నియోజకవర్గ మీడియా సెల్ కన్వీనర్ జాల శ్రీనివాస్, జై భీమ్ సైనిక్ దళ్ హుస్నాబాద్ మండల అధ్యక్షులు దుండ్ర సుమన్, హుస్నాబాద్ అక్కన్నపేట మండలాల సోషల్ మీడియా కన్వీనర్ గడ్డం సదానందం, హుస్నాబాద్ మండల నాయకులు సావుల కోటేశ్వరరావు, గొల్లపల్లి వినోద్ కుమార్ తదితరులు ఉన్నారు.